సార్, మొన్న నాలుగో తారీఖు పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఒక విషాద ఘటన జరిగింది, అది అందరికీ తెలిసిందే. సో దాని సందర్భంగా సంధ్యా థియేటర్ను మూసేస్తున్నారు అనేది, అంటే పోలీసులు నోటీస్ ఇచ్చారు అనేది న్యూస్ వస్తుంది సార్. అంటే ఆల్రెడీ సంధ్యా థియేటర్ పైన కేసు నడుస్తుంది కదా సార్, ఇప్పుడు మళ్ళా థియేటర్ను మూసేస్తున్నారు అనే వార్తలు వస్తున్నాయి, దీన్ని ఎలా తీసుకు
యా, సంధ్యా థియేటర్లో డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతంలో జరిగిన తొక్కిసలాట్లో భాస్కర్ ఫ్యామిలీ అక్కడ ఇరుక్కుంది. ఆ భాస్కర్ ఫ్యామిలీ, భాస్కర్ భార్య రేవతి చనిపోయారు. వాళ్ళ బాబు శ్రీతేజ్ స్టిల్ హాస్పిటల్లో సీరియస్ కండిషన్తో ఉన్నాడు.
అవును సార్.
సో ఈ కేసులో అల్లు అర్జున్ని పదమూడవ తేదీ అరెస్ట్ చేశారు. పదమూడవ తేదీ ఆయనకి ఇంటీరియం బెయిల్, నాలుగు వారాలకి ఇంటీరియం బెయిల్ వచ్చింది. అట్లాగే సంధ్యా యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళను కూడా, మేనేజ్మెంట్ వాళ్ళని ఏడు మందిని అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ లెవెన్గా అల్లు అర్జున్ ఉన్నాడు. మిగతా టెన్ మెంబర్స్ అక్కడ ఉన్న థియేటర్ యాజమాన్యం మేనేజ్మెంట్కి సంబంధించిన వాళ్ళు. అట్లాగే అల్లు అర్జున్ సెక్యూరిటీ టీంలో కూడా ఉన్నారని చెప్తున్నారు. ఏదేమైనా అల్లు అర్జున్ బెయిల్ వచ్చింది. కాకపోతే ఆ రోజు ఆయన్ని వదలకుండా ఒక నైట్ జైల్లో పెట్టారు. Morning early morning six six thirty లోపల ఆయన బయటకు వదిలారు. అయితే ఈ కేసు ని పోలీసులు సీరియస్గా తీసుకున్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ కేసులో పోలీసుల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద దేశవ్యాప్తంగా సీరియస్గా విమర్శలు వచ్చాయి. ఎందుకంటే పుష్ప టూ వల్ల అల్లు అర్జున్ దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యాడు కాబట్టి దేశవ్యాప్తంగా మీడియా దీన్ని సీరియస్గా తీసుకుంది.
అవును సార్.
నేనైతే ఎప్పుడూ చూడలేదు ఒక సౌత్ ఇండియన్ యాక్టర్ మీద ఇంత చర్చ పెట్టడాన్ని నేషనల్ మీడియా ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇది. సో అంటే ఒకటి వచ్చి బీజేపీ చేతిలో నే national media, major media houses అంతా బీజేపీ కంట్రోల్లో ఉంటాయి. రిలయన్స్, అదానీ వీళ్ళ కంట్రోల్లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకని దీన్ని ఏం చేశారంటే రేవంత్ రెడ్డి వర్సెస్ అల్లు అర్జున్ కాకుండా కాంగ్రెస్ వర్సెస్ అల్లు అర్జున్ లాగా మార్చేశారు. అంటే Congress versus cinema industry, cinema ఇండస్ట్రీని కాంగ్రెస్ పార్టీ ఎట్లా అణచివేస్తుంది, కక్షగట్టి ఎలా చేస్తుంది, ఒక నేషనల్ అవార్డు అయిన అల్లు అర్జున్ని కావాలనే కక్షగట్టి చేస్తుంది అని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు అడ్వకేట్స్ పిలిపించి చర్చలు పెట్టి ఆ స్థాయిలో చేశారు అక్కడ. సో మేజర్గా సుప్రీంకోర్టు అడ్వకేట్లు కానీ అందరూ కానీ ఆర్గ్యూ చేసింది ఏమంటే అల్లు అర్జున్కి అసలు ఈ కేసుతో సంబంధం లేదు, అల్లు అర్జున్ కేసు పెట్టడం అసలు ఏ రకంగా కోర్టులో కూడా నిలవదు అని చెప్పి ఆల్రెడీ సిమిలర్ కేసు అయిన షారుఖ్ ఖాన్ రెండు వేల పదిహేడులో వడోదర రైల్వే స్టేషన్ గుజరాత్లో ఆయన వెళ్తున్నప్పుడు టీషర్ట్లు ఆయన అభిమానులకు విసిరేశాడు. అవి పట్టుకునే క్రమంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆయన మీద కూడా కేసులు పెడితే సుప్రీంకోర్టు ఆయన మీద కేసు అసలు చెల్లదని చెప్పింది. క్రౌడ్ కంట్రోల్కి హీరోకి సంబంధం లేదు, అతను ఒక పాపులర్ వ్యక్తి అక్కడికి వస్తున్నప్పుడు క్రౌడ్ కంట్రోల్ బాధ్యత పోలీసులు తప్ప ఆ వ్యక్తిది కాదు. అట్లా అనుకున్నప్పుడు రాజకీయ నాయకులు వెళ్ళినప్పుడు చాలామంది చనిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో చాలాసార్లు జరిగాయి, ఇక్కడ రేవంత్ రెడ్డి మిగతా వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా జరిగాయని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు. సో పొలిటికల్ లీడర్స్ వెళ్ళినప్పుడు జరుగుతాయి, సినిమా వాళ్ళు వెళ్ళినప్పుడు జరుగుతాయి, ముఖ్యంగా భక్తికి సంబంధించి గుళ్ళల్లో గోపురాలు ఎన్నిసార్లు చూసాం.
ఉమ్. అవును సార్.
రామ్ గోపాల్ వర్మ అదే ప్రశ్న, మరే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారు మీరు, ఎవరిని అరెస్ట్ చేయాలి అటప్పుడు?
ఉమ్, ఉమ్.
ఒక దేవుడికి సంబంధించిన ఏదో జరుగుతున్నప్పుడు చనిపోతారు. మొన్న హత్రాస్లో బోలేబాబు చనిపోయినప్పుడు నూట ఇరవై ఒక మంది చనిపోయారు.
ఉమ్.
సో ఇలాంటి ప్రశ్నలు లేవనెత్తారు. అయితే పోలీసులు సీరియస్గా తీసుకొని ఇప్పుడు కొన్ని పరిణామాలు మనం చూస్తున్నాం. ఒకటి, పోలీసులు అల్లు అర్జున్ని రావద్దని మేము క్లియర్గా యాజమాన్యానికి లెటర్ రాసామని చెప్పి ఒక లెటర్ని మరి పోలీసులే రిలీజ్ చేశారా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు క్రియేట్ చేసి దీన్ని పెట్టారా తెలియదు.
ఉమ్.
ఎందుకంటే ఇదే నిజంగా లెటరు వాస్తవం అయితే కోర్టు అడిగింది, కోర్టులో కూడా పీపీ ఇదే చెప్పారు, ఈ అల్లు అర్జున్ మేము రావద్దంటే కూడా వచ్చాడు కాబట్టి అల్లు అర్జున్ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వెంకటేశ్వర్లు చెప్పారు.
ఉమ్.
దానికి కోర్టు జడ్జి గౌరవ న్యాయమూర్తి గారు జువ్వాడి శ్రీదేవి గారు అడిగారు, మీ దగ్గర ప్రూఫ్ ఉందా అల్లు అర్జున్ రావద్దని చెప్పినారంటే ప్రూఫ్ ఉందా అని అడిగితే ప్రూఫ్ ఏమీ సబ్మిట్ చేయలేదు.
అవును
మరి ప్రూఫ్ సబ్మిట్ అప్పుడే ఈ లెటర్ ఉంటే ప్రూఫ్ సబ్మిట్ చేసేవాళ్ళు కదా, సబ్మిట్ చేస్తుంటే అల్లు అర్జున్కి కష్టమయ్యేది కదా, మరి ఎందుకు అప్పుడు సబ్మిట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనేది ఒక ప్రశ్న.
అవును సార్. ఉమ్.
రెండవది, థియేటర్కి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు సంధ్య థియేటర్కి. యాక్చువల్గా సంధ్య థియేటర్ తప్పు లేదనేది కూడా కోర్టులో వాదనలు జరిగాయి. సంధ్య థియేటరు మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాము, ఏసీపీకి మేము లెటర్ పెట్టాము, ఏసీపీ కూడా అక్నాలెడ్జ్ చేసిన కాపీ అని చెప్పి కోర్టుకి సబ్మిట్ చేస్తారు అది.
ఉమ్.
అట్లాంటప్పుడు ఇప్పుడు ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారు. అదేంటంటే దాంట్లో కొన్ని విషయాలను పేర్కొన్నారు. అందులో ప్రధానంగా ఏంటంటే థియేటర్దే బాధ్యత, మీరు అసలు పర్మిషన్ తీసుకోలేదని మళ్ళీ షోకాజ్ నోటీసులు రాశారు.
ఉమ్.
ఆల్రెడీ కోర్టుకి వీళ్ళు పర్మిషన్ తీసుకున్న లెటర్ కూడా పెడితే మళ్ళీ ఇప్పుడు పర్మిషన్ తీసుకోలేదని ఈ షోకాజ్ నోటీసులో ఉంది. మరి ఇది కోర్టు ధిక్కరణ అవుతుందా లేదా పోలీసుల మీద అనేది చూడాలి ఒకటి. రెండవది, సెక్యూరిటీ మెజర్స్ ఏవీ లేవు థియేటర్లో. అంటే ఎంట్రీ గేటు ఎగ్జిట్ గేటు ఒకే దగ్గర ఉన్నాయి, విడివిడిగా ఎంట్రీ ఎగ్జిట్ ఉండాలి, క్లియర్గా బోర్డులు ఏది ఎంట్రీ ఏది ఎగ్జిట్ అని పెట్టాలి, అవన్నీ లేవు.
ఒకటి. ఉమ్.
అట్లాగే అల్లు అర్జున్ వచ్చినప్పుడు కన్ క్రౌడ్ కంట్రోల్ అనేది మీ బాధ్యతగా అన్నట్టు వదిలేశారు. అంటే టికెట్లు ఉన్న వాళ్ళని లోపలికి అలో చేయకుండా అల్లు అర్జున్ సెక్యూరిటీని మీరు అలో చేశారు, అట్లాగే అమ్మాయిని కూడా మీరు అలో చేశారు.
ఉమ్.
టికెట్లని ఉన్నాయా లేదా టెస్ట్ చేసే ఒక మెకానిజం మీ దగ్గర అసలు లేదు. అట్లాగే పర్మిషన్ లేకుండా పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి జనాల్ని అట్రాక్ట్ చేస్తారు. సో అది కూడా రాంగ్, మీకు పర్మిషన్ లేదు అది. రెండోది ఏంటంటే ఇటు అటు థియేటర్ హోటల్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఏరియాలో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, అది మేము వద్దని చెప్తే కూడా మీరు వినకుండా చేశారు.
క్రౌడ్. ఉమ్.
ఇవన్నీ దాంట్లో ఉన్నాయి. అందుకని మీ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదు, పది రోజుల లోపల కరెక్ట్ సమాధానం ఇవ్వండి, లేకపోతే మీ లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పారు.
ఉమ్.
ఇక్కడ మిగతా విషయాలన్నింటిలో కూడా పోలీసులు కరెక్ట్గానే అడిగారు. ఎందుకంటే థియేటర్ యాజమాన్యం వైఫల్యం కూడా క్లియర్గా కనబడుతుంది. సో ఒక హీరో వస్తున్నప్పుడు పోలీసులు సరైన సంఖ్యలో లేనప్పుడు వాళ్ళు ఆ హీరోకి చెప్పాలి మీరు రావద్దని, అట్లాగే మీరు ఒకరు రండి లేదా ఇద్దరు ముగ్గురు రండి కానీ ఇంతమందిని అలో చేయమని చెప్పాలి.
అవును సార్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక ముప్పై మంది వరకు బౌన్సర్లే వచ్చారని ఒక వార్త వైరల్ అయింది.
అవును.
సో వీళ్ళందరూ ఒక్కసారిగా వచ్చేసరికి థియేటర్లో ఆల్రెడీ థియేటర్ ఫుల్ అయింది కాబట్టి ఇవన్నీ థియేటర్ వైఫల్యం కూడా కనిపిస్తుంది. వీళ్ళు చెప్పినట్టుగా అక్కడ ఎగ్జిట్ ఎంట్రీ సపరేట్గా ఉండడం ఇవన్నీ లేవు.
హ్మ్.
నిజానికి ఇది నైంటీ పర్సెంట్ థియేటర్లలో ఇదే ప్రాబ్లం ఇక్కడ జరిగింది కాబట్టి ఇప్పుడు పోలీసులు చర్య తీసుకోండి.
అవును సార్.
ఇక్కడ పోలీసుల వైఫల్యం కూడా ఉంది. పోలీసులు ఇప్పుడు షోకాజ్ నోటీసులు ఇవ్వడం ఏంటి, గతంలో ఎందుకు ఆ థియేటర్ మీద చర్యలు తీసుకోలేదు?
హ్మ్.
ఎందుకంటే అక్కడ రెండు థియేటర్లు ఉంటాయి, Sandhya seventy MM, Sandhya thirty five MM, రెండు థియేటర్లు కలిపి దాదాపు రెండు వేల ఐదు వందల ఇరవై సీట్లు ఉంటాయి.
హ్మ్.
సో అంటే రెండు వేల ఐదు వందల ఇరవై మంది ఫుల్ అయితే ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద సంఖ్యలో ఉన్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును సార్.
కానీ ఎక్కడా కానీ మాల్స్ కూడా మనం చూస్తుంటాం, ఒక్కోసారి మాల్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే డౌట్ వస్తుంది అందరికీ, ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే ఏంటి పరిస్థితి, ఎంత ఘోరంగా ఉంది.
హ్మ్. ఏంటి? హ్మ్.
అట్లా సేఫ్టీ మెజర్స్ అనేవి మాల్స్లో కానీ థియేటర్స్లో కానీ లేవు అసలు.
అవును.
ఆ విషయంలో కూడా ప్రభుత్వ వైఫల్యం కనిపిస్తుంది.
హ్మ్.
మరి అట్లాంటి వాళ్ళకి లైసెన్సులు ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? ఇప్పుడు పోలీసులు నోటీస్ ఇచ్చారు, సరే వాళ్ళు ఇచ్చిన దాంట్లో తప్పేం లేదు, ఇవ్వడం కరెక్టే.
హ్మ్.
కానీ గతంలో ఎందుకు ఇవ్వలేదు, జరిగినాక ఇస్తున్నారంటే పోలీసుల వైపు నుంచి కావచ్చు, ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు ఈ ఈ ప్రాబ్లము కనిపిస్తుంది.
అవును సార్. హ్మ్.
సో ఇప్పుడు థియేటర్ని మేము లైసెన్స్ రద్దు చేస్తే థియేటర్ మూతపడుతుంది.
హ్మ్.
ఎందుకంటే దీనికి ఒక సంధ్య థియేటర్కి ఒక పెద్ద చరిత్ర ఉంది.
హ్మ్.
ఆర్టీసీలో ఏ సినిమా ఏ పెద్ద హీరో సినిమా అయినా సంధ్య థియేటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆర్సీ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో అంటే ప్రతి సిటీలో కూడా ఇలాంటి సెంటర్స్ ఉంటాయి.
హ్మ్.
బెంగళూరులో కూడా అలాంటి సెంటర్ ఉందన్నమాట, మిస్టిక్ దగ్గర. అట్లాగా ఇక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ సినిమా చిన్న సినిమాలకు కూడా ఒకే ఒక థియేటర్కి రెంట్ ఇస్తారంటే సంధ్య థియేటర్కే ఇస్తారు, ఇచ్చి అక్కడ రిలీజ్ చేస్తారనమాట.
Okay sir. హ్మ్.
సో అటువంటి పేరున్న సంధ్య థియేటరు ఈ ఈ వివాదంలో ఇరుక్కోవడం ఖచ్చితంగా బాధాకరమే. కానీ గవర్నమెంట్ తప్పు అయితే ఇక్కడ అడగడం తప్పు కాదు, ఖచ్చితంగా థియేటర్ యాజమాన్యం బాధ్యత కూడా కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
సో దాని మీద ఇప్పుడు వాళ్ళు చర్య తీసుకునే అవకాశం అయితే ఉంది. కానీ వీళ్ళు థియేటర్ యాజమాన్యం కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే మేము పర్మిషన్ తీసుకోలేదని మళ్ళీ చెప్తున్నారు. ఆల్రెడీ మేము కోర్టుకి పర్మిషన్ తీసుకున్న లెటరు, సెక్యూరిటీ అడిగిన లెటర్ కూడా ఉంది కదా అనేది చెప్పొచ్చు.
హ్మ్.
కానీ పోలీసులు తమ మీద థియేటర్ యాజమాన్యం ఆరోపిస్తుంది కోర్టులో కూడా అని చెప్పి పోలీసులు ఇబ్బంది పెట్టడానికి ఇది చేస్తున్నారు థియేటర్ని, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అన్న విమర్శ కూడా వచ్చింది.
హ్మ్.
ఎప్పుడైనా సంఘటన జరిగినాక చర్య తీసుకోకపోతే పోలీసుల తప్పు.
హ్మ్.
కాబట్టి సంధ్య థియేటర్ మీద ఈ సెక్యూరిటీ బ్రీచ్ కావచ్చు, సెక్యూరిటీ మెజర్స్ కావచ్చు ప్రాపర్గా తీసుకోలేదు.